Hello friends, welcome to my channel. ఈరోజు మన వీడియో ఏంటంటే ఫ్రైడ్ చిప్స్ గురించి చెప్తున్నానండి. ఇవి కూడా చూపించాలా అని అనుకోవద్దు, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఎందుకు ఈ చిప్స్ అనేవి చూపిస్తున్నానో మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఈలోపు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చూపిస్తున్నవి కార్న్ చిప్స్. ఇవి మనము బయట వచ్చేసరికి స్వీట్ షాపుల్లో 100 గ్రాములు 20 రూపాయలకి తీసుకొస్తామండి మేమైతే ఎప్పుడు. కానీ ఈ చిప్స్ని మనం ప్యాకింగ్ కూడా చేయవచ్చు. ఎలా అంటే ఇప్పుడు మేము ఇవి వచ్చేసరికి హోల్సేల్గా షాప్లో తెచ్చినాం అనమాట. ఏంచకుండా మామూలు చిప్స్ తీసుకొచ్చేస్తాము. అవి వచ్చేసరికి కేజీ 50 రూపాయలు పడిద్దండి. మనకి చాలా చిప్స్ అవుతాయి అనమాట. ఇవి మనం ఫ్రై చేసేసేసి ప్యాకింగ్ చేసుకోవచ్చు. ఎలా అంటే మనకి షాపుల్లో ఇప్పుడు ఆల్రెడీ షాపుల్లో ఇవి సేల్ చేస్తూ ఉంటారు. వీటి వల్ల అయితే మిగతా వాటితో పోలిస్తే చాలా లాభం వస్తుందండి. ఎందుకంటే మనం కేజీ వచ్చేసరికి 50 రూపాయలు 60 రూపాయలు పెట్టి తెచ్చినా మనకి అట్టలు అనేవి మనం బయట ఒక ప్యాకెట్ శాంపిల్ తెచ్చుకొని దాని కొలత ప్రకారం మనం పోసుకొని సేల్ చేస్తే చాలా లాభం వస్తుంది. ఇవి మేము ఎందుకు ప్యాక్ చేయట్లేదంటే నాకు అనేది టైం సరిపోదండి. నేను ఒక్కదాన్ని ఇన్ని రకాల ఐటమ్స్ చేయాలంటే కుదరదు కాబట్టి నేను ఇవి మా హస్బెండ్ అడిగినా సరే వద్దని చెప్పాను. కానీ వీటి మీద వచ్చే లాభం ఇంకా దేని మీద రాదనమాట. అంత లాభం వస్తుంది మనకి. కేజీ తెచ్చుకుంటేనే మనకి కేజీ 50 రూపాయలు పెట్టి తెచ్చుకుంటేనే 6 అట్టలు అనేవి అవుతాయండి. ఒక్కొక్క అట్టని మనము 40 రూపాయలకి అంటే మనం అట్టకు వచ్చేసరికి 12 ప్యాకెట్స్ చేసుకోవాలండి. ఇవైతే ఆ 12 ప్యాకెట్స్ చేసుకొని మనం అట్టని 40 రూపాయలకి అమ్మాలన్నమాట. అప్పుడు మనకైతే బాగా లాభం వస్తుంది. మీరే ఎస్టిమేషన్ వేసుకోండి అండి. ఎందుకంటే 50 రూపాయలు మనం షీట్ 40 రూపాయలకి అమ్మినా ఆరు షీట్లు చూసుకున్నా మనకు వచ్చేసరికి 240 రూపాయలు. మనం తెచ్చింది కేజీ 60 రూపాయలు పెట్టి తెచ్చినా సరే 240లో 60 తీసేస్తే 180 రూపాయలు లాభం అనేది వస్తుందన్నమాట. మనం ఎంత లేదన్నా కవర్లకి తీసేసినా ఏది తీసేసినా సరే ఒక 20 రూపాయలు తీసేసినా 160 అనేది లాభం వస్తుందండి. ఆ రట్టల మీద చూసుకుంటే దగ్గర దగ్గర 25 రూపాయలు అలా లాభం వస్తుంది. ఈ షీట్స్ సేల్ అవ్వవని అనుకోవద్దండి, ఇవి బాగా సేల్ అవుతాయి. కాకపోతే మాకు టైం లేక మేము యాడ్ చేయలేదు. నేను మా హస్బెండ్ అడిగినా సరే వద్దని చెప్పాను. ఈ చిప్స్ అనేవి సేల్ చేస్తే మాత్రం బాగా లాభం వస్తుంది అని చెప్పి ఈ వీడియో పెడుతున్నానండి. అసలు ఇది మాత్రం స్టార్ట్ చేయాలంటే మన దగ్గర 200 300 ఉన్నా మనం ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. లాభం కూడా అంతే వస్తుంది. సేల్స్ కూడా మనకి డైలీ వచ్చేసరికి 20 షీట్లు సేల్ అయినా మనకి చాలా లాభం అనేది వస్తుంది అనమాట. 20 షీట్లు సేల్ చేస్తేనే మనకి 500 లాభం అనేది వస్తుంది. కాబట్టి ఎవరన్నా స్టార్ట్ చేయాలనుకుంటే ఈజీగా స్టార్ట్ చేయవచ్చు. కేజీ 60 రూపాయల కన్నా ఎక్కువ ఉండదండి, మ్యాక్సిమం 60 రూపాయలు. కాకపోతే మాకేంటంటే బాగా తెలిసిన వాళ్ళు అయ్యేసరికి 50 రూపాయలకే ఇస్తారు. నేను ఇలా చిప్స్ వేయించేసిన తర్వాత ఉప్పు కారం అనేది వేసేస్తున్నానండి. మా పాపకి ఈ చిప్స్ అంటే చాలా ఇష్టం అనమాట. అందుకే మ్యాక్సిమం 1 కేజీ తెచ్చేసేసి ఇంట్లో అట్టు పెడతాము. ఇవి ఏం చేసేసి మా పాపకి డైలీ స్కూల్కి పంపిస్తానన్నమాట. తనకి చాలా ఇష్టము. సరే మీరు కూడా సేల్ ప్యాకెట్లు చేసుకున్నట్టు ఉండిద్దని వీడియో చూపిస్తున్నానండి. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి అండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.